కొన్ని గ్రీటింగ్స్ మనం విందాం. దయచేసి ఎవరైనా ఆ ఫోటోగ్రాఫర్ ఆపి పిల్లల్ని లోపల తీసుకొచ్చి కూర్చోబెట్టండి ప్లీజ్. తర్వాత అయిపోయిన తర్వాత ఎన్ని ఫోటోలైనా తీసుకోవచ్చు. ఈ సమయంలో మనము కొన్ని గ్రీటింగ్ మాటలు విందాము, ఆ తర్వాత దైవ వర్తమానం విందాము, ఆ తర్వాత మిగతా కార్యక్రమంలోకి మనం వెళ్దాం. మరి గ్రీటింగ్ వర్డ్స్ మరి మన మధ్యలో ఉన్నటువంటి ఏం జానయ్య గారు తెలియపరుస్తారు. దానికి ముందుగా ఆ మాటల కొరకు మనం ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు తలలు వంచినట్లయితే ఇమాన్యుయల్ గారు ముందుకు వచ్చి ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు తెలియజేస్తున్నాం తండ్రి. నాయన, మరి మధ్యాహ్న సమయంలో మరి మేము ఇక్కడ మరి నీ మందిరంలో ఎందు నిమిత్తమైతే అందరం కూడి ఉన్నారో నీకు బహుబలంగా తెలుసు ప్రభా. నాయన, మరి తండ్రి జ్యోతి ఇచ్చినటువంటి కుటుంబాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆ కుటుంబంలో శ్రావణ్కి ఇచ్చిన మరి బిడ్డలను బట్టి వందనాలు స్తోత్రాలు తండ్రి. బిడ్డలను దీవించండి, ఆశించండి, బలపరచండి తండ్రి. నాయన, మరి ఈ రోజు నుండి బిడ్డలకు ఏం కావాలో అవన్నీ ఇస్తావని తెలియజేస్తున్నాం ప్రభా. నాయన, బిడ్డల జీవితంలో, ఆశల్లో, బ్రతుకులో అన్ని విషయంలో సాయం చేసి నీ కృప చూసి బలపరుస్తావని నమ్ముచున్నాం తండ్రి. నాయన, ఇప్పుడు జరగనున్న కూడికంతే నువ్వు ముందుకు నడిపించండి తండ్రి. మరి వచ్చి వారిని త్వరలో రాబోయినటువంటి బిడ్డలను దీవించండి, ఆశించండి నాయన. ఈ కార్యక్రమం అంతా ముందుకు నడిపించి వచ్చిన బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
Praise the Lord. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు మనకు కొన్ని గ్రీటింగ్స్ వర్డ్స్ అప్పగిస్తారు. చప్పట్లు కొట్టి దైవజనులు మనం ముందుకు ఆహ్వానిద్దాం.
ప్రియతమ గురువులు, స్థానిక సంఘ కాపరి, ప్రియమైన లక్కపల్లి సంఘము, మీరు ఎప్పుడు పిలిచినా మేము రావడం మాకు ఆనందంగా ఉంటుంది. నేను ఒక్కనే చాలాసార్లు వెళ్తాను, కానీ నా సతీమణి మీరంటే తన మేనత్త ఊరు కాబట్టి ఆమెకు ఎక్కువ ప్రీతి కాబట్టి ఆమె ముఖ్య ప్రసంగికురాలుగా మన మధ్య నిలిచింది. ఎందుకంటే ఇది స్త్రీల కార్యక్రమం, స్త్రీలతో ఒక దైవజనురాలు మాట్లాడడం మంచిదని వారిని వర్తమానం కొరకు దేవుడు వాడుకొనుగాక. తల్లులుగా తండ్రులుగా మీరంతా దేవునికి వందనాలు చెల్లిస్తారు.
ఎంత చక్కనైనటువంటి ఏర్పాటు ఈ గ్రామం పట్ల దేవుడు చేశాడు. ఏ ఊరుకు లేనటువంటి ఆధిక్యత మీకు దేవుడు ఇచ్చాడు. ఇక్కడ కుటుంబాలన్నీ ఇప్పుడు మనం ఇక్కడ కొంతమంది ఇక్కడ కూర్చున్నాము. మన వారందరూ కూడా ఈ తల్లి గర్భంలో పుట్టినటువంటి బిడ్డలందరూ కూడా దేవుడు ఎంతగా వారిని హెచ్చిస్తున్నాడు, ఎంతగా దీవిస్తున్నాడు. ఒక్కొక్క తల్లి గర్భం ధన్యమైనది. ఇక్కడ కోడండ్రుగా వచ్చినటువంటి తల్లులందరినీ దేవుడు దీవించాడు. ఆ తల్లుల గర్భం నుండి వచ్చిన పిల్లలను దేవుడు దేశ దేశముల్లో గొప్పగా వాడుకుంటున్నాడు. అమ్మ మాట్లాడొద్దు, జాగ్రత్త. మీరు ఇక్కడ వాక్యం దేవునికి ప్రాముఖ్యత ఇవ్వాలి. ఆ బిడ్డలు చాలా భయంతో దేవుని మాటలు వినాలి. ఇక ఇదొక పండుగ చేసుకోవాలంటే ఇంటి దగ్గర ఇంటి ముందు మీకు పందిర్లో చేసుకోండి. గుడిలో వచ్చినప్పుడు దేవుని సన్నిధి అంటే భయపడి చాలా మర్యాదగా ఉండాలి. మీరు ఎప్పుడు ఇది మీ స్థలం కాదు, ఇది దేవుడు నీ యొక్క స్థలం.
Yes. Yes, that is right.
దేవుని సన్నిధిలో భయంతో ప్రవర్తించాలి.
Yes.
ఈ సమయంలో మనం దేవునికి వందనాలు చెల్లిస్తాం. మన పితరులు మిమ్మలను కన్నటువంటి మీ తల్లిదండ్రులు ఎంతో ధన్యులు.
ఏంటండి?
వారి విశ్వాసంలో లేకపోతే, దేవునిలో లేకపోతే ఈ భాగ్యం పిల్లలైన మీకు కలిగేది కాదు.
ఏమంటావు?
దేవుడు ప్రతి కుటుంబాన్ని దీవించి గర్భఫలము యెహోవా యొక్క దానం. దేవుడిచ్చే బహుమానం ప్రతి కుటుంబానికి. పిల్లలు లేక ఎన్నో కుటుంబాలు ఎంతో కష్టపడుతున్నారు. దేవుడు ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబానికి బిడ్డలను ఇచ్చి కుమారులను కుమార్తెలను దయచేసి వారిని దీవిస్తూ బహుబలంగా వాడుకుంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క దానం, దేవుని యొక్క బహుమానమైన మన పిల్లలను ఇక ఈ సమయంలో మన కుమారులు మాత్రమే కాదు పైకి వచ్చింది. ఇక్కడ దైవజనులు పెద్ద పెద్ద ఆఫీసర్లు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవారు, విదేశాల్లో పనులు చేసే వారిని దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. మన ఆడబిడ్డలు, ఇక్కడ పుట్టినటువంటి ఆడబిడ్డలు ఎక్కడికి వెళ్ళినా చక్కని సంసారం చేస్తున్నారు. చక్కని రీతిగా ఆ ఇంటికి శుభప్రదమైనటువంటి వారుగా ప్రతి ఆడబిడ్డ దీవించబడి సేవలు చేస్తుంది. కాబట్టి తల్లిదండ్రులమైన మనము ఆనందిద్దాం. దేవా, మా పట్ల నీ కృప ఎంత గొప్పది, మమ్మల్ని ఎంతగా నీవు దీవిస్తున్నావు. దేవునికి వందనాలు చెల్లిద్దాం. ఇక ఆడబిడ్డల విషయంలో దేవుని వాక్యంలో ఒక మంచి మాట ఉంది. మీ కుమార్తెలు నగరములకై చెక్కిన మూల కంబముల వలె.
కనబడు.
ఒక్కొక్క బిడ్డ ఇక్కడి నుండి వచ్చినటువంటి బిడ్డలు, మీరు వరంగల్కి వెళ్ళినట్లయితే మూల కంబాలంటే ఎంత చక్కగా ఉంటాయంటే, 1000 స్తంభాల గుడికి వెళ్ళండి, ఆ స్తంభాలు ఏ రీతిలో ఉన్నాయో. రామప్ప దేవాలయం దగ్గరికి వెళ్ళండి, అక్కడ ఎంత చక్కనైనటువంటి నగరులకై చెక్కిన స్తంభాల వలె, మూల కంబాల వలె మన ఆడపిల్లలు నిటారుగా, చక్కగా, నిలువుగా ఎంతో అపురూపమైన సౌందర్యాన్ని పోషించుకొని వాళ్ళ యొక్క నోటి నుండి వచ్చే ప్రతి మాట ఎంతో రమ్యముగా ఉంటుంది. వారి నుండి వచ్చిన ప్రతి పలుకు, వారు ఇక్కడ ఈ లక్కపల్లి తల్లుల ద్వారా నేర్చుకున్న నాగరికత అదంతా కూడా ఉట్టిపడినట్లుగా ప్రతి బిడ్డ ఇక్కడ నుండి వెళ్ళిన ప్రతి బిడ్డ ఎక్కడ సంసారం చేస్తున్నా దివ్యముగా వెలుగుతూ ఉన్నది. దేవుడు మిమ్మలను దీవించి మీ గర్భఫలాన్ని, కుమారులను, కుమార్తెలను ప్రతి తల్లి తండ్రి ఇప్పుడు గర్వించాలి.
డాడీ తింటావా? కొద్దిసేపు ఆగు.
మీ బిడ్డలను వాళ్ళు చేస్తున్న సేవలు ఒక్కొక్క పేరు చెప్పినట్లయితే ఇక నేను చెప్పనక్కర్లేదు. కొందరు చెప్పి కొందరు చెప్పకపోతే నాది తప్పు అవుతుంది. అందుకొరకే మీ కడుపున పుట్టిన బిడ్డలందరూ కూడా ఎంతో గొప్ప దీవెనకరంగా సమాజంలో దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిస్తున్నారు. ఆ బిడ్డలను బట్టి తల్లులారా తండ్రులారా సంతోషించండి. మీ కుమారులను దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. మీ కుమారులను బట్టి తల్లిదండ్రులారా సంతోషించండి. ఈ సమయంలో దేవుడు మనల్ని దీవించి మనకిచ్చినటువంటి బిడ్డలు సాతాను చేతుల్లో పడకుండా, వారు భద్రంగా ఉండాలి. ప్రతి తల్లిదండ్రి ప్రార్థించాలి. ఎందుకంటే నా పిల్లలు సత్యం అనుసరించి నడుచుకున్నారని వినుట కంటే ఇంకా సంతోషము ఏముంది? మీ కడుపున పుట్టిన కుమారులు కుమార్తెలు సత్యం అనుసరించి దేవునిలో నిలిచి వారు వెలుగొందుతుంటే, ప్రకాశిస్తుంటే మనకి ఇంకా ఎక్కువ దీవెన. అట్టి దీవెనలో మీ సంతతిని దేవుడు దీవించుగాక. ఆమేన్.
Thank you అయ్య గారు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడతాం. ఇంత చక్కగా మన సంఘం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, సంఘంలో ఉన్న బిడ్డలు ఏ విధంగా ఉన్నారని జ్ఞాపకం చేసిన అయ్య గారికి ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమయంలో మనము చెప్పబడిన మాటల్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరం కూడా కళ్ళు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మనందరం ప్రార్థనలో ఉంటూ ఉండగా గ్రేస్ టీచర్ గారు ముందుకు వచ్చి ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందామండి. ప్రేమగల మా తండ్రి, గొప్ప దేవాతి దేవుడైన ప్రభా, మీ నామమునకు మీ పాదములకు స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాము తండ్రి. ఎందు నిమిత్తమైతే ఇక్కడ చేరి ఉన్నాము, దాన్ని బట్టి, ఆ విషయాన్ని బట్టి ప్రభా మీ యందు మేము సంతోషించే భాగ్యం దయచేయగలని మనం చేస్తున్నాం తండ్రి. ఇరువురి బిడ్డలను ప్రభా మీరు ఆశీర్వదించి ఈ సమయంలో నీ సన్నిధానానికి తీసుకొచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. వారితో పాటు బంధుమిత్రాదులందరినీ ప్రభా, సంఘాన్ని అందరినీ నడిపించినందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రోగ్రాం మొత్తము మీ మహిమార్థమే జరిగే భాగ్యం దయచేయగలరని మనవి చేస్తున్నాను నా తండ్రి. నైనా సార్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ బిడ్డలు జయమ్మ టీచర్ గారు సార్ వచ్చి ఉండగా ప్రభా మాకెంతో సంతోషంగా ఉంది ప్రభా. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. వచ్చిన బంధుమిత్రాదులందరినీ ఆశీర్వదించి కాపాడగలరని మనవి చేయుచు, ఈ కార్యక్రమం మొత్తము మీ మహిమార్థమే జరిగే భాగ్యం దయచేయగలరని మనవి చేయుచు, మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట నైనా వారి పిల్లలకి ఇచ్చిన తల్లిదండ్రులను బంధుమిత్రాదులను మరొకసారి విన్నవించుకొంచున్నాం. వారిని ఆశీర్వదించి కాపాడగలరని మనం చేసిన తండ్రి. సంఘ.